ఈరోజు మనమందరం కూడా జగన్మోహన్ రెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు నేను అడుగుతున్న జగన్మోహన్ రెడ్డిని జగన్ ఇప్పటికైనా చెప్పు డ్ బాబాయ్ ఊకిల్డ్ బాబాయ్ ఊకిల్డ్ బాబాయ్ ఊకిల్డ్ బాబాయ్ తమ్ముళ్ళు ఊకిల్డ్ బాబాయ్ నేను అడగలా నీ చెల్లి అడగతా ఉంది హత్యలు చేసే వాళ్ళు రాజకీయాలకు పనికి రారని నీ చెల్లె చెప్పింది చెప్పిందా లేదా చెప్పిందా లేదా ఇంకొక మాట కూడా చెప్పింది మా మధ్యలోనే హత్య వాళ్ళు ఉంటే పసిగట్టలేకపోయారని బాధపడ్డది పాప అమాయకరాలు అది కూడా చెప్పిందా లేదా అందుకే మా అన్నకి పార్టీకి ఓటు వేయిద్దండి అని కూడా చెప్పింది అవునా కాదా లేపేసిన వాడు నువ్వు నేను ఒక లెక్క తమ్ముళ్ళు అని అడుగుతున్నా అందుకని రెండు వేల పంతొమ్మిది నాటకాలు ఆడావు ఆ రోజు నువ్వు ఆడిన నాటకం నారాసుర రక్త చరిత్ర ఇప్పుడు అడుగుతున్నా పూకిల్ బాబాయ్ చెప్పిన తర్వాతనే ఓటడుగు ఎవరు కాపాడారు కడప ఎంపీని ఎవరు కాపాడారు ఒక చెల్లె తండ్రిని చంపిన వ్యక్తిని పట్టుకోమని అడుగుతా ఉంటే సమాధానం చెప్పవు ఇంకొక చెల్లిని పాపం అమ్మాయిని ఎలక్షన్ల ముందు మీరు చూశారు తమ్ముళ్ళు పాదయాత్ర చేపిచ్చారు జ్ఞాపకం ఉందా జ్ఞాపకం ఉందా జగన్ అన్న బాణం జ్ఞాపకం ఉందా ప్యాలెస్ లో వచ్చిన విభేదాలు ఆస్తి తగరాదులు కడాన కన్న తొంత చెల్లికి ఆస్తి ఇవ్వనవాడు నీకు నాకు అమ్మ అక్క బుగ్గలు తిమిరితి మీకు పనులు చేస్తారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా మీరెవరైనా నీ చెల్లికి ఆస్తి ఇవ్వడం లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇస్తున్నారా లేదా మీ నాన్న సంపాదించిన ఆస్తిలో చెల్లికి వాటా ఉందా లేదా మీరంతా ఏం చేస్తారంటే అవసరమైతే ఆ ఆస్తి అంతా అమ్మి చెల్లికు పెళ్లి చేసిన తర్వాతనే మీరు పెళ్లిళ్ళు చేసుకుంటారు అది మన నాగరికత అవునా కాదా జగన్మోహన్ రెడ్డి షర్మిలాని ూమ్ లో టిష్యూ పేపర్ మారిగా వాడుకొని యూజ్ అండ్ త్రో ఇప్పుడు ఆవిడ పార్టీ పెట్టి నాకు ఆవిడ బ్రతుకు ఆవిడ బ్రతకడానికి పోతే ఆవిడ నన్ను కూడా తిడతావు నమ్మ తల్లి నన్ను తిట్టద్దు నువ్వు అది మీ ఇంట్లో గొడవ మీ ఇద్దరి గొడవ నేను ప్రజల కోసం పనిచేసుకుంటా ఏదైనా ఉంటే మీరే మీరు తెలుసుకోండి కానీ నన్ను నా జోలికి రావద్దని కోరుతున్నా కడానా ఆవిడ పుట్టుకును కూడా ప్రశ్నిస్తున్నారు సోషల్ మీడియాలో దొంగలు నీతి మాలన దద్దమ్మలు అవునా కాదా అంటే నీ తల్లిని నువ్వు సందేహిస్తున్నావంటే నీదొక పుట్టుకాన్ని నేను అడుగుతున్నా బాధ అనిపిచ్చే తమ్ముళ్ళ మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సహకరించే వాళ్ళందరూ మనసుంటే ఆలోచించండి తల్లిని విమర్శించేవాడిని ఏమనాల తమ్ముళ్ళు అడ్డి సపోర్ట్ చేయాలన్నా వాళ్ళకి అది మంచిదా మనకు ఏమమ్మా నీ కొడుకు నిన్ను విమర్శిస్తే నీ శీలాన్ని శంకిస్తే నీకు బాధడే తల్లి ఇలాంటివన్నీ జరిగే పరిస్థితి వస్తా ఉంది అందుకే ఈరోజు చెప్తున్నా నీకు ధైర్యం ఉంటే సమాధానం చెప్పమని నేను అడిగాను నలభై రోజులే ఇంకా నీకుండేది ఈ నలభై రోజుల్లో నిన్ను ఇంటికి సాగనంపడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు మాయ మాటలతో ొట్టొట్టే మాటలొద్దు ఇది పెద్దందారులకి పేదవాళ్ళకి పోరాటం అంటాడు పేదలు పరుస్తాడు ఏం తమ్ముడు మీకందరికి ఎన్ని ప్యాలెస్లు ఉన్నాయి ఎన్ని ప్యాలసులు ఉన్నాయి మీకు జగన్కి ఎన్ని ప్యాలెస్లు ఉన్నాయి తెలుసా బెంగళూరు ప్యాలెస్ ఉంది తెలుసా హైదరాబాద్ లో ప్యాలెస్ ఉంది తెలుసా తాడేపల్లిలో ప్యాలెస్ ఉంది చెన్నైలో ప్యాలెస్ ఉంది ఇడుపులపాయిలో ప్యాలెస్ ఉంది కడపలో ప్యాలెస్ ఉంది కడాన మీరు చూస్తే విశాఖపట్నం ఋషికొండ గుండు కొట్టేశాడు ఐదు వందల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని హెచ్చించి ఒక ప్యాలెస్ కట్టాడు నీకు ఇంటికి ఎంత ఇచ్చాడా నీకు ఇచ్చాడా నీకు ఒక పైసా ఇచ్చాడా నీకు నేను ఇచ్చిన టిట్కో ఇండ్లు కట్టాడా అని మేము అడుగుతున్నా కట్టాడు ఏం చేశాడంటే మీ పేరుతో పది లక్షల పది వేల కోట్ల అప్పు తీసుకొచ్చి ఇప్పుడు నోటీసులు మీకు పంపించే పరిస్థితికి వచ్చారు నేనుంటే ఉచితంగా ఇల్లు కట్టి ఆ ఇల్లు మీకు ఒక ఆస్తిగా చేసేవాడిని ఈరోజు ఈయన చేసిన పని ఏంటి ఆ ఇంటికి రంగులు కొట్టాడు చూశారు కదా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చే లక్ష యాభై వేలే ఇచ్చాడు ఒక పైసా ఇవ్వలా నేను లక్ష నుంచి లక్షన్నర వరకు అదనంగా ఇచ్చానా లేదా ఇండ్లు కట్టానా లేదా మాటలు కోటలు దాటాయి శాస్త్ర మాత్రం గడప దాటలా నేను అందుకని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఒక పెత్తందారు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు మీకు ఆదాయం పెరిగిందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా ఐదేళ్లలో మీ జీవన ప్రమాణాలు పెరిగాయని మిమ్మల్ని అడుగుతున్నా ఏ సారా లేదా ఏమో మా నిత్యావసర వస్తువులు పెరిగాయా లేదా ఏం తమ్ముళ్ళు పెట్రోల్ డీజిల్ పెరిగిందా లేదా కరెంటు ఛార్జీలు ఏడు సార్లు పెరిగాయా లేదా తమ్ముళ్ళు మా తమ్ముళ్ళు దాగే లిక్కర్ క్వార్టర్ బాటలు ఏం తమ్ముళ్ ఎవరు తయారు చేస్తున్నారు జగన్ అండ్ కంపెనీ అవునా కాదా